హలో, మధ్య తరగతిలో పుట్టి పేదవాడిగా సచ్చే మీకోసమే ఈ చిలకడ దుంప సందేశం. మన మన దురద ఎలా ఎలా ఉంటుంది అంటారా? ఫంక్షన్లు వస్తే లక్షలు ఖర్చు పెట్టాలి, లక్షలు ఖర్చు పెట్టి బండ్లు కొనాలి, వేలు ఖర్చు పెట్టి మొబైల్స్ కొనాలి. కానీ ఏదైనా ఆపద వస్తే ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షలు అవసరమైన రోజు మన దగ్గర ఏమీ లేక మనకు ఉన్నాయన్ని అమ్మేసుకొని రోడ్డు మీద నిలబడుకొని ఏడవడం తప్పిస్తే ఏమీ తెలియని మధ్య తరగతిలో పుట్టిన ఓ అభాగ్యులారా, ఇది మీకోసమే. ఖచ్చితంగా ఒకసారి చూడండి. అదే మీరు ఒక పది నుంచి ఇరవై వేలు తీసుకొని సంవత్సరానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కొనుక్కున్నారంటే మీకు ఎటువంటి సందర్భంలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా మీకు ఇన్సూరెన్స్ తరపు నుంచి అట్లీస్ట్ ఒక టెన్ ల్యాక్స్ వరకు క్లెయిమ్ ఉంటుంది. మీరు ఇటువంటి వాటి గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మీకున్న అమ్ముకోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు. ఏదో ఒక ఖర్చులో కొంచెం తగ్గించుకొని హెల్త్ ఇన్సూరెన్స్ మీకు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, ఎంతవరకు తీసుకోగలిగితే అంతవరకు తీసుకొని మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోండి. మీరు ఏదో వచ్చింది అన్నప్పుడు బాధపడకుండా ముందు నుంచే ప్లాన్ చేసుకొని ఈ కొంచెం డెవలప్ అవడానికి ట్రై చేయండి. నేనేదో హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ కాదండి మీ చేత కొనిపించడానికి, మీ యొక్క శ్రేయోభిలాషిగా మీకు చెప్తున్నాను. మీకు నచ్చినట్లయితే తీసుకోండి, నచ్చినట్లయితే ఇంకా మీ కర్మకి మీరే బాధ్యులు. నేనేదో లైకుల కోసమో షేర్ల కోసమో ఈ వీడియో చేయట్లేదు. మీ యొక్క శ్రేయోభిలా శ్రేయోభిలాషిగా నా యొక్క సబ్స్క్రైబర్స్కి ఇది పంచుకోవాలని చెప్తున్నాను. Thank you guys. మీ ఇష్టం, మీరు మధ్యతరగతిలో నుండి పేదవాడిగా వస్తారో కొంచెం డెవలప్ అవుతారో అన్నది ఇంక మీ చేతుల్లోనే ఉంది. Okay, see you. మీరు ఇక్కడ వరకు చూసినట్లయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టుంది. గంట మీద గట్టిగా గుద్దండి.